alluri jilla Paderu మండలం అల్లివరం నుండి డల్లాపల్లికి వెళ్లే నూతన రహదారికి పూర్తి స్థాయిలో పనులు చేయలేదంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఒక నిమిషం ఉండు. ఇప్పటికే ఎన్నో లక్షల రూపాయలు పెట్టి రోడ్డు వేసారు.
అయితే ఒక కొండ వాగు నుండి వచ్చే నీటి ప్రవాహం వద్ద కల్వర్టు వేయాల్సి ఉంది.
వాయిస్ నువ్వు చేసుకో.
ఆయా పరిసర ప్రాంతాల్లో కల్వర్టు వేయని కారణంగా అటువైపుగా ఇటీవల కురిసిన వర్షాల కారణంగా అటువైపుగా వస్తున్న నీటి ప్రవాహం కారణంగా ఇప్పటికే రోడ్డు మరమ్మతులకు గురవుతోంది. దీనిపై ఇప్పటికే అక్కడ కల్వర్టు నిర్మించేందుకు నాలుగు గొట్టాలు స్తంభాలు వేసినప్పటికీ ఆ పనులు పూర్తి చేయకుండా అక్కడ యథావిధిగా తారు రోడ్డుని నిర్మించి చేతులు దులుపుకున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్థానికులు బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఇచ్చిన సమాచారం మేరకు నూతనంగా కోట్లు లక్షల రూపాయలు వెచ్చించి వేస్తున్న రహదారుల నిర్మాణంపై అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగా ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయని, అయితే కలవట్టు నిర్మించే ప్రాంతంలో పూర్తిగా రోడ్డు వేసి వదిలేసిన కారణంగా కొండపై నుండి వచ్చే నీరు ప్రవాహానికి ఇప్పటికే ఆ రోడ్డు సగం వరకు పాడైపోయిందని, రానున్న రోజుల్లో రోడ్డు కాస్త పూర్తిగా పోయే ప్రమాదం ఉందని తమ వారు ఆరోపిస్తున్నారు. దీనిపై అధికారులు స్పందించి అక్కడ కలవట్టు నిర్మించినట్లయితే రోడ్డు ప్రమాదం బారిన పడకుండా ఉంటుందని వారు తెలియజేస్తున్నారు.
ఇటీవలే జరుగుతున్న ఈ మన అల్లూరి సీతారామ జిల్లా అల్లివరం నుంచి సప్పుటిల్లి రహదారిలోని మొత్తం ఇదంతా మొత్తం రోడ్డు కొట్టి ప్రమాదంలోని కొద్దిగా గొట్టాలు తెచ్చి వదిలేశారు. కానీ కాకపోతే బోల్డు నిర్మించి డబ్బులు మాత్రం పెట్టారు. కానీ ఈ కలవట్టు మాత్రం నిర్మించలేదు. దానికి చాలా డబ్బులు మాత్రం పోయినట్లే. రేపొద్దున్న మళ్ళీ వచ్చే వాతావరణంలోని వర్షాలు పడిన తర్వాత మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం మొత్తం అంతా వాటర్ వల్ల ఈ రోడ్డు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. దానివల్ల మళ్ళీ రేపొద్దున ఇబ్బంది అండి. ఈ దానివల్ల సగానికి రోడ్డు చాలా వరకు ఎజ్జీలన్నీ మొత్తం పోయండి. మొత్తం అంతా ఇబ్బంది అయిపోతున్నారు జనాలు కూడా. వెళ్ళేందుకు రేపు పొద్దున్న చాలా ఇబ్బంది. ఆల్రెడీ గొట్టాలు తెచ్చారు కానీ పనులు మాత్రం చేయలేదు ఎవరును. దాని మీద కొద్దిగా దృష్టి పెట్టాలని చెప్పి ఆలోచన మీదనే అడుగుతున్నాను. అంతకుమించి ఏం లేదు సారు.